ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని తీసుకొని రెండు సంవత్సరాలు అయింది ఒక్క సంవత్సరం నాకు అవకాశం ఇవ్వండి అభివృద్ధి అంటే చేసి చూపిస్తాను అందరినీ ప్రార్థించమన్నాను కానీ సైతాన్ ద్వారా ప్రేరేపించబడి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏ విధంగా ఆ రూట్ లో వెళ్లారో అదే రూట్ లో ఈయన ప్రయాణం చేస్తున్నాడు ఇంకా లాభం ఎవరికి కాంగ్రెస్ పార్టీకి వందల వేలు కోట్లు ప్రతి నెల పంపిస్తున్నారని బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు నోరు ముయించడానికి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు చుట్టూ పెట్టుకున్నాడు అటు కొంతమందిని ఇంత ఘోరమైన పరిపాలన నేను బెస్ట్ సీఎం చేద్దామని మీకు చెప్పాను మీ అందరికీ వేయమన్నాను ఆయన వరస్ట్ సీఎం అయిపోయాడు ఈ రెండు సంవత్సరాల్లో చదువుతుంటే ఆశ్చర్యం కలుగుతుంది ఊహకు అతీతంగా సర్వనాశనం అయిపోయింది ఇప్పుడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ రోజు రేపు సమిట్ వాళ్ళ తమ్ముడికి ఇన్ఛార్జి పెట్టారట ఆరు వేల మంది పోలీసు బృందం అంటే ఈ సమిట్ కి ఎవడొస్తున్నాడు రెండు వందల దేశాల ప్రెసిడెంట్లు ఒక్కడైనా వస్తున్నాడా మూడు వేల మంది బిలియనే ఇన్వెస్టర్ ఒక్కడైనా వస్తున్నాడా ఇదిగో మన ఇండియాలో దోచుకునే వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు వస్తున్నారు అరే బాబు నువ్వు మాకు వెయ్యి కోట్లు ది ఈ భూములు ఇచ్చేసాయి నీకు ఏడు పర్సెంట్ పది పర్సెంట్ ఇచ్చాం కదా ఎలక్షన్ ముందు ఇంకొక ఏడు